To everyone, the press who are presented over here, and especially congratulations Vamsi Krishna sir, and also a new uh, like uh, whatever the government is formed now here. And last few days మేము చాలా ఈ కొన్ని ఇయర్స్ నుంచి డిఎస్సి కోసం చాలా స్ట్రగుల్ చేసాము. అండ్ నేను డైట్ కంప్లీట్ చేసి టూ థౌజండ్ ఎయిటీన్త్ నుంచి ఇంతవరకు కూడా I just write only two, one TET cum T R T ఒకటి రాశాను, ఇంకోటి నార్మల్ డిఎస్సి రాశాను. ఇంతవరకు కూడా డిఎస్సి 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 అని టెట్ తీస్తున్నారు, కానీ ఇంతవరకు మాకంటూ ఏ పోస్టులు అనేది రాలేదు. సో సోఫార్ మీకు కూడా తెలిసింది ఏంటంటే పోస్టింగ్స్ అయితే ఉన్నాయి, బట్ రిలీజెస్ అయితే చేస్తున్నారు. స్టిల్ ఒక్క పోస్ట్ కూడా మేము ఎవరు కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఆఫ్టర్ ఇంకా ఇలాగ దీనికోసమే వెయిట్ చేసుకుని ఉంటే ages is also coming. So మా ఏజ్ డిపెండ్స్ అపాన్ చేసుకొని, మా ఎడ్యుకేషన్ చూసుకొని, తర్వాత ఇంకా దానికోసం ఇంకా ఇంకా వెయిట్ చేయాలి అని అంటే we are fed up. So with the new government, ఒక న్యూ గవర్నమెంట్ అనేది అండ్ మేము ప్రిపరేషన్ అయ్యుండి మాకు మా యొక్క గవర్నమెంట్ వచ్చింది. What we are hoping the teachers all who are getting ready for D S C. So ఈ ప్రిపరేషన్ లోని మేము చాలా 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 హోప్ గా that too P S P K sir first sign on D S C, it was really big glad to us. మేము చాలా హ్యాపీగా ఉన్నాము దానికోసం. ఫస్ట్ సైన్ అనేది మా హోప్స్ మీద ఆయన ఇవ్వడం అనేది కూడా I'm so happy. And Vamsi Krishna sir ఇక్కడ మా నియోజకవర్గంలోనే ఆయన రావడం అనేది కూడా one of that we heard so many things about him. And అది కూడా మాకు ఏంటంటే ఆయన ఒక మంచి చేస్తారు మా కోసం అనేసి మేము చాలా నమ్మకంతో కూడా ఆయన మీద విశ్వాసంతో ఉన్నాము. అండ్ మా డిఎస్సికి వచ్చేసరికి ఇది ఒక హోప్ మాకు, ఆ స్టార్టింగ్ అండ్ ఎండింగ్ హోప్ కూడా ఆన్ this government only. ఇంకా సోఫార్ ఎవరైనా వస్తారో రాదా అనేది సెకండరీ, ఇక్కడి నుంచే మేము స్టార్ట్ చేసుకోవాలి. మ- ఇది మా యొక్క లైఫ్ కాబట్టి మాలాంటి టీచర్స్ ఎంతో మంది వెయిటింగ్ లో ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటి అంటే వీళ్ళంతా కూడా ఏదైతే మేము వెయిట్ చేసామో ఒక లైఫ్ స్టైల్ అనేది మా మీద స్టార్ట్ అయింది అనమాట. సో మేము ప్రిపరేషన్ అయింది, ఇంకా మాకు ఇంకొంచెం ఉత్సాహం ఇచ్చారు మరి పిఎస్పీకే సార్ కూడా అండ్ వంశీకృష్ణ సార్ కూడా ఈ ప్రెస్ మీట్ లో మాట్లాడడానికి నాకు ఛాన్స్ ఇవ్వడం. సీఎం గారు ఆల్వేస్ ఏం చేస్తారంటే ఎడ్యుకేషన్ పర్పస్ అనేది ఫోకస్ చేస్తారు, but the first sign both N D A forming and it was sign on the first D S C, it was really happy to all of teachers. Being a teacher, I'm so happy and teaching is my passionate. Thank you so much.
ఆయన రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వస్తే ఒకేసారి ఇవాళ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడం జరిగింది, రూపాయలు పెంచడం జరిగింది. మరి మీకు అందరికి తెలుసు, వయసు పైబడిన వాళ్ళల్లో ఎంతో ఇబ్బందులు ఉంటున్నాయి. వాళ్ళు ఆర్థికంగా చాలీ చాలిన ఫుడ్తో ఉంటున్నారు. వాళ్ళ సంక్షేమం కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని పెంచినందుకు మనస్ఫూర్తిగా సీఎం గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి అన్నా క్యాంటీన్స్ మీకు అందరికి తెలుసు. పేదవాడు ఎక్కడన్నా హాస్పిటల్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా పిల్లల్ని తీసుకుని ఎక్కడికన్నా కాలేజీల దగ్గరికి వెళ్ళినా కూడా భోజనం లేక మధ్యాహ్నం ఇబ్బంది పడుతున్న తరుణంలో ఒక అద్భుతమైన పథకాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు పెట్టడం జరిగింది. మళ్ళీ వాళ్ళ అన్నా క్యాంటీన్ని పునరుద్ధరించడం జరుగుతుంది కాబట్టి ఈ పథకం ద్వారా ఎంతోమంది పేదలు కడుపునిండా అన్నం తినే అవకాశం కలుగుతుంది కాబట్టి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్యం గలటువంటి విద్యార్థులను తయారు చేయడం, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఈజీగా వస్తూ ఉంది. మరి అలాంటి మంచి పథకాన్ని కూడా ఇవాళ ఐదో సంతకంగా ఆయన పెట్టడం జరిగింది కాబట్టి ఇంకా ఇచ్చిన ప్రతి హామీని కూడా అతి త్వరలోనే నెరవేర్చబోతా ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం గారికి, పవన్ కళ్యాణ్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నా.
ఇదేరా తీస్తా. ఆడియో పెట్టాను కదా,
ఈ రాష్ట్రం సంక్షేమంగా అటు అభివృద్ధి పరంగా రెండు రెండు కళ్ళుగా అభివృద్ధి జరగబోతా ఉంది. ఉత్తమ మాటలు కాకుండా చేసి చూపిస్తామని చెప్పేసి ఇవాళ చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నాయిస్ ఎక్కువ వచ్చేస్తుంది. చూడు ఒకసారి, చూసి చూసావా?
ఇంకా త్వరలోనే పోలవరం కూడా పూర్తి చేయబోతా ఉన్నారు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పూర్తి అవబోతా ఉంది. బీచ్ రోడ్ రెడీ చేయబోతా ఉన్నారు. ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి పథకాలు కూడా, ముఖ్యంగా విశాఖపట్నం ఒక ఫైనాన్స్ క్యాపిటల్గా ప్రకటించినందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకమైన అంటే ఫైనాన్స్ క్యాపిటల్ అయితే ఏంటి అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద IT కంపెనీలు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తాయి, సినిమా ఇండస్ట్రీ ఇక్కడ డెవలప్ అవుతూ ఉంది. అన్ని ఇండస్ట్రీస్ కూడా ఇక్కడికి వచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపించే మార్గం, నడిపించే శక్తి ఒక విశాఖపట్నానికి ఉందన్నట్టుగా ఇవాళ రా ఈ దేశానికి ముంబై ఎలాగైతే ఉందో ఈ రాష్ట్రానికి విశాఖపట్నం కూడా అలాగ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుంది. అటు బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసుకునే వాళ్ళు కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులకు కానీ, చిన్న చిన్న వ్యాపారులు అందరికీ కూడా ఈ విశాఖపట్నం అనుకూలంగా ఉండబోతా ఉంది. ఎప్పుడు కూడా అనుకూలమే. గత ఐదు సంవత్సరాల్లో కొన్ని ఇబ్బందులు ఇక ఉండవని చెప్పేసి మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎక్కడైతే అన్యాక్రాంతం జరిగిందో, ఎక్కడైతే భూ దోపిడీ జరిగాయో, ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఎక్కడైతే పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారో ప్రతి ఒక్క చోట కూడా మేము ముందుండి వాళ్ళన్నిటి కూడా బయటకు తీసి ప్రజలకి న్యాయం చేసే విధంగా ముందుకు నడుస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర మంత్రివర్గం కూడా అద్భుతంగా ఉంది. అన్ని సామాజిక వర్గాల్ని సమతుల్యం చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో, రాష్ట్రాన్ని సంక్షేమ పదంలో నడపడానికి ఒక అనుభవజ్ఞమైనటువంటి ముఖ్యమంత్రిగా, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాజకీయాల్లో కింగ్ మేకర్గా ఉన్నారు. భవిష్యత్తులో ఆయన ఆశయాలు అన్నీ కూడా తీరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు చాలా సుపరిణామం. ఎంతోమంది లబ్ధిదారులు కానీ డిఎస్సి విద్యార్థులు కానీ ఎంతో కోలాహలంగా ఒక పండుగ వాతావరణంలో వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. కాబట్టి అందరి ప్రజలందరి తరఫున సీఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. నాలుగోవి రోడ్స్, ఐదోది కళ్యాణ మండపాలు, మౌలిక సదుపాయాలు. వన్ బై వన్ ఆల్రెడీ నేను ఇచ్చిన ప్రతి మాటను కూడా మ్యాక్సిమం ఇరవై ఐదో తారీఖునే నేను కొన్ని నా సొంత నిధులతో చేస్తా ఉన్నా.